Hi everyone, welcome back my channel. ఈరోజు మనం తెలుగులో పదజాలంలో భాగంగా ప్రకృతులు వికృతుల గురించి ఈ వీడియో ద్వారా నేర్చుకోబోతున్నాము. థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్న అన్ని ప్రకృతులు వికృతుల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రకృతులు వికృతులు. అసలు ప్రకృతి అనే పదం అంటే ఏంటి అంటే, ప్రకృతికి మరి ఒక పేరు ఏంటంటే తత్సమాలు అని కూడా పిలుస్తామన్నమాట. వికృతులు అంటే వికృతికి మరొక పేరు తద్భవాలు. అంటే ప్రకృతి వికృతి అంటే ఏంటంటే, ప్రకృతి అనే పదాలు వచ్చేసి సంస్కృత భాషా పదాలుగా ఉంటాయన్నమాట. వికృతి పదాలు వచ్చేసి మనకి మనము డైలీ మనం మాట్లాడుకునే పదాల్లో, అలాగే మన గ్రామీణులు నిరక్షరాస్యులు మాట్లాడే పదాలు ఎలా ఉంటాయో ఆ విధంగా వికృతి పదాలు అనేటివి మనకి ఉండడం జరుగుతుంది. ప్రకృతి అంటే గ్రంథస్థం కాబడిన సంస్కృతంలో ఉండే పదాలన్నిటిని కూడా వికృతులు అని అంటాము. వాటిని తత్సమాలు అంటారు. వికృతులను ఏమంటారంటే తద్భవాలు అని అంటారనమాట. ఇప్పుడు చూసినట్లయితే ప్రకృతులు వికృతులు, ఇవి ప్రకృతులు, ఇటుపక్క ఉండేవి వికృతులు. ఆహారం, ఓగిరం, ధర్మం, దమ్మం, ప్రాణము, పానం, పేనం, కథ, కథ, సంతోషము, సంతసం, శ్రీ, సిరి, దీపము, దివ్వె, రోషం, రోసం, ఆశ్చర్యం, అచ్చెరువు, అక్కజము, భయం, భయం, శ్రీ, ఇంతి, కవి, కయి, విద్య, విద్యే, విధియ, కృష్ణుడు, కన్నడు, రథం, అరథం, కుమారుడు, కొమరుడు, ఆజ్ఞ, ఆన, భాష, భాస, అమ్మ, అంబ, నిద్ర, నిదుర, ఉత్తరీయం, ఉత్తరీగం, కాలం, కారు, కార్యము, కర్జము, గర్భం, కడుపు, త్యాగం, చాగం, దిశ, దశ, దోషం, దోషం, పుణ్యం, పుణ్యం, పుస్తకము, పొత్తము, రాత్రి, రాతిరి, రేయి, అక్షరము, అక్కరము, ముద్ర, ముద్దుర, హృదయము, ఎద, ఎడద, డెందము, నిభ, నెపము, సత్వము, సత్తువ, పట్టణము, పత్తనము, అగ్ని, అగ్గి, హంచ, అంచ, ముఖము, మొగము, ప్రయాణం, పయనం, పృథ్వీ, పుడమి, స్థలము, తలము, భత్యము, భత్యము, పక్షి, పక్కి, ఆశ ఆశ, మూలిక మొలక, దృఢ దిటవు, కీర్తి కీరితి, పుత్రుడు బొట్టె బిడ్డ, రాక్షసుడు రక్కసుడు, పశువు పశువు, ప్రాంతం పొంత, బృంగారం బంగారం, సింహం సింగం, కవిత కైత, భోజనం బోనం, అద్భుతం అబ్బురం, ముగ్ధ ముగుద, అరుంధతి హారంజ్యోతి, మనుష్యుడు మనిషి, వర్షము వరుసము, రాజు రాయడు రేడు, చంద్రుడు చందురుడు, గృహము గీము, సముద్రము సంద్రం, అమావాస్య అమవస, ఆర్య అయ్య, ఉపాధ్యాయుడు వొజ్జ, భక్తి బత్తి, కులం కొలము, మతి ముది, శర్కర చక్కెర, పద్యం పద్దెం, విజ్ఞానం విజ్ఞానం, సత్యము సత్యము, గుణము గొణము, సుఖము సుగము, ఆశ్రయం ఆసరా, కాంక్ష కచ్చు, తీరం దరి, పంక్తి బంతి, కావ్యం కబ్బం, రత్నం రతనం, విధం వితం, సంధి సంధి, స్తంభం కంబం, స్నానం తానం, నీరము నీరు, యముడు జముడు, యోధుడు జోదు, యజ్ఞము జన్నము, యత్నము జతనము, యాత్ర జాతర, కార్యము కర్జము, మేఘము మొయిలు, బ్రద్న పొద్దు, పుష్పం పువ్వు, లక్ష్మి లచ్చి, న్యాయము నాయము, అంకము ఒడి, భీతి బీతు, దూరము దవ్వ దవ్వు, వర్ణాలు వన్నెలు, సహాయం సాయం, గౌరవం గారవం, క్షేమము సేమము, దైవం దయ్యం, కీర్తి కీరితి, సందేహం సంధియం, వ్యర్థం వమ్ము, కానుక కాణిక, మాణిక్యం మాణికం, నిత్యం నిచ్చెట, శాస్త్రం చట్టం, దేవాలయం దేవలం, వీధి వీధి, దృష్టి దిష్టి, మనుజుడు మానిసి, ఛాయ ఛాయ, బ్రహ్మ బమ్మ బొమ్మ, భాగ్యము భాగ్యము, జ్యోతి జ్యోతి, రాశి రాశి, నిశ నిసి, మూర్ఖుడు మొరక మొరటు, మత్స్యము మత్తెము మత్స్యము, భిక్షము బిచ్చము, మర్యాద మర్యాద, ఈర్ష్య ఈసు, కంఠము కుత్తుక, స్వామి సామి, వంశము వంగడము, పర్వము పబ్బము, చిత్రము చిత్తరువు, కుంభ కుండ, ఈశ్వరుడు ఈసరుడు, ఆర్జన రజన, కష్టము కస్తి, లేఖ లేఖ, పక్షము పక్క, విష్ణువు వెన్నడు వెన్నుడు, విష్ణువు వెన్నుడు, భూమి భూమి భువి, మౌక్తికము ముత్తెము, సుక్తి చిప్ప, దేవుడు దేవర, హితము ఇతము, కుడ్యము గోడ, నిజము నిక్కము, కాకము కాకి, దాస్యము దాసము, శక్తి సత్తువ, చరిత్ర చరిత, జీవితం జీతం, యశము అసము, రూపము రూపు, యంత్రము జంత్రము, పుటకము పుట, స్వర్ణము సొన్నము, పాయసము పాశము, బ్రాహ్మణుడు బాపడు, శిష్యుడు చుట్టు సినువుడు, గంధము గంధము, ఆసక్తి ఆసక్తి. ఇక్కడితో అయితే ప్రకృతి వికృతులు కూడా కంప్లీట్ అయిపోయినాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching.